నమస్తే, welcome to YRTV. నేను మీ journalistranjith. తెలంగాణలో ఇంత జరుగుతూ ఉన్నా మేధావి వర్గం ప్రశ్నించే గొంతుకలు మౌనంగా ఎందుకున్నట్టు? తెలంగాణలో లాకప్ డెత్ అయితే కనీసం ఒక్కరూ మాట్లాడరా? అసలు ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? తెలంగాణలో రైతులు సాగునీరు లేక అరిగోస పడతా ఉంటే ఒక్కరూ మాట్లాడరే? తెలంగాణలో రైతులు కన్నీళ్లు, కనీసం రైతు భరోసా ఇవ్వకపోతుంటే ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించడం లేదు. ఎందుకు ఈ మౌనం? రైతు కూలీలకు భరోసా కల్పిస్తామని చెప్పిన మాటలు ఎక్కడ పోయాయి? కనీసం కూలీలకు రైతు భరోసా ఇవ్వకపోవడంతో ఉపాధి లేక ఏ విధంగా ఉన్నారో తెలుసు కదా. మరి ఎక్కడున్నారు నాటి నేటి మేధావి సంఘాలు? డిసెంబర్ 8న రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పిన సీఎం మాటలు విని తెలంగాణ రైతాంగం మోసపోయారు. మాట తప్పిన సీఎం గురించి ఒక్కరూ మాట్లాడరెందుకు? నాడు అన్నపూర్ణగా తెలంగాణ రాష్ట్రం నేడు కనీసం పండించిన పంట కొనలేని పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు దుమ్మెత్తిపోస్తా ఉంటే కనీసం పంట కొనండి బాబు అంటే కూడా కొనలేని పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యలపై ప్రశ్నించినందుకు అక్రమ కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారు. దాని గురించి ఈ మేధావి వర్గానికి కనిపించడం లేదా? ఎందుకు మౌనంగా ఉన్నట్లు? ఏం జరుగుతుంది? చదువుకో బిడ్డ అని బడికి పంపిస్తే అన్నమో రామచంద్ర అంటూ పిల్లలు బుక్కెడు అన్నం కోసం గురుకులాలలో చనిపోతా ఉంటే కనీసం విద్యాశాఖ మంత్రి స్పందించడా? మేధావి వర్గానికి కళ్ళుండి చూడలేకపోతున్నారా? ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? ప్రభుత్వ బడులలో ఫుడ్ పాయిజన్ అయితా ఉంటే ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మౌనంగా ఉంటుంది? కనీసం స్పందించడం లేదు. మేధావి వర్గం అనేవారు, నేను ప్రశ్నిస్తున్నా అనేవారు ఎందుకు మౌనంగా ఉన్నట్టు? దళితుల విషయంలో కాంగ్రెస్ పార్టీ చిన్న చూపు చూస్తుందా అంటే అవుననే అనిపిస్తుంది. డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తిని నిత్యం అవమానపరుస్తా ఉంటే కూడా ఎందుకు ఈ మేధావి వర్గం, దళిత సంఘాలు మౌనంగా ఉన్నట్టు? నాడు వెలుగులతో ఉన్న తెలంగాణ నేడు కరెంటు కోతలతో తెలంగాణ ఇబ్బంది పడతా ఉంటే కనీసం ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరూ స్పందించకపోవడం శోచనీయంగా మారిపోయింది. తెలంగాణలో నలుగురు జర్నలిస్టులపై భౌతిక దాడులు, అక్రమ కేసులు జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా చూస్తున్నారు? జర్నలిస్టులంటే విలువలేదా? హేళన చేసి మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఎందుకున్నట్టు? అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? తెలంగాణలో జిల్లాలను రద్దు చేస్తామని చెప్తా ఉంటే ఏ ఒక్కరూ స్పందించకపోవడం ఎంత దారుణం. ఎందుకు మేధావి వర్గం మరొకసారి మౌనాన్ని వహిస్తుంది? భయమా, ఆందోళన? ఓ మంత్రి కొడుకు వాచ్ స్మగ్లింగ్ చేస్తా ఉంటారు, మరో మంత్రి ఇసుక దందాలో రెడ్ హ్యాండెడ్ గా దొరుకుతుంది. అయినా కూడా ఎందుకు మౌనంగా ఉన్నట్టు? మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మద్యం తెలంగాణలో ఏరులై పారుతా ఉంది, అయినా కూడా మౌనంగా ఎందుకున్నట్టు? అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఉద్యమకారులకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి. అమరవీరుల కుటుంబాల గురించి జోరుగా చెప్పి జారుకున్న కాంగ్రెస్. మరి ఈ విషయంలో మౌనమేంటో మేధావులే చెప్పాలి. డిసెంబర్లో మెగా డిఎస్సి అన్నీ కూడా అటకెక్కిన పరిస్థితి. మరి తెలంగాణలో జిల్లాలు రద్దు అంటూ జోనల్లు మల్టీ జోనల్లు ఏర్పడితే ఇక ఉద్యోగాలు రానట్టేనా? నిరుద్యోగుల జీవితాలు ఆగమైనట్టేనా? అసలు ఏం జరుగుతుంది ఈ తెలంగాణలో? పార్లమెంటు యుద్ధంలో 17 స్థానాలపై ఎవరిని గెలిపిద్దాం? ప్రజల కోసం పనిచేస్తున్న బీఆర్ఎస్నా, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న కాంగ్రెస్నా? మీరే ఆలోచించుకోండి.